నా పేరు మల్లేష్ మాట్లాడుతున్నా. నేను మోతీనగర్ అడ్డ మీద బతుకుతున్నాను. నేను ఒక పెద్ద పెయింటర్ని. నా కింద ఒక పది పదిహేను ఇరవై మంది ఉంటారు. నా పని దొరకడం కారణం వల్ల ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు. అక్కడ ఏదో వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏదో తక్కువలో చేస్తాము, అది చేస్తామని మాట్లాడుకుంటున్నారు. మరి మా పరిస్థితి ఎట్లా? మరి గవర్నమెంట్ కూడా మాకు సహకరించాలి, లేదంటే ఆన్లైన్ అన్నా క్లోజ్ చేయించాలి. ఈ ఆన్లైన్ వల్ల చాలా మంది ఇక్కడ ప్లంబర్ అయినా సరే, పెయింటర్లు అయినా సరే, ఎవరైనా సరే ఇట్లా చాలా ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళకి పనులు ఉంటలేవు. ఎక్కడెక్కడో రాష్ట్రం వాళ్ళు వచ్చి ఆన్లైన్లో ఓపెన్ చేసి యాప్లు చేసి బతుకుతున్నారు. ఏదో మేము తక్కువ రేట్లో ఇస్తున్నాం అని అంటూ మాట్లాడుతున్నారు, వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు. ఇదే నా సమస్య. ఎట్లా ఉన్నా గవర్నమెంట్ అయినా సహకరించాలి, లేదంటే ఆన్లైన్ క్లోజ్ అని చేపియాలి. వినా.
ఓకేనా? రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు జీవన ఉపాధి లేక రోడ్ల మీద చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలంటే గవర్నమెంట్ ఏదో విధంగా ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదే విధంగా అది కాకుండా సంక్షేమ బోర్డులో ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ పథకాలన్నా అమలు చేస్తే కనీసం జీవన ఉపాధి అన్న వాళ్ళకి కల్పిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళ కనీసం ఒక నిధులు సంక్షేమ బోర్డుల నుంచి నిధులు కేటాయిస్తే ఆ నిధుల వల్ల కొన్ని చిన్న చిన్న షాపులన్నా పెట్టుకొని వాళ్ళు జీవన ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము గవర్నమెంట్ కోరుతున్నాము. చాలా మందికి ఈ జీవన ఉపాధి లేక, అంటే రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు జీవన ఉపాధి లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించుకొని మా ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి, ఎందుకంటే ఆ ఉద్యోగాలు లేక, పనులు లేక, ఉద్యోగాలు లేక, ఎటువంటి సాఫ్ట్వేర్ లో చూసినా కానీ ఇతర రాష్ట్రాల నుంచి, సెక్యూరిటీ చూసినా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి బతుకుతున్నారు. ఇక్కడ తెలంగాణ రెండు తెలుగు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్లి గమనించి ఈ వీళ్ళకు జీవన ఉపాధి కల్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా వాళ్ళకు జీవన ఉపాధి లేకుండా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు చేసి ఉన్నా కానీ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చేసి ఇంతవరకు రేషన్ కార్డులు కూడా ఇవ్వక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజులలో పనులు లేక ఇబ్బంది పడుతున్నారు అంటే యాభై రూపాయల కిలో బియ్యం తీసుకొని వాళ్ళు తినాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని గవర్నమెంట్ తక్షణమే దీన్ని అమలు చేయాలని చెప్పేసి, దీన్ని దృష్టిలో తీసుకొని అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము.